Breaking news చూస్తున్నాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను పులి భయం వీడటం లేదు. భీంపూర్ మండలంలోని గొల్లాఘాట్, తాంసీ, పెనుగంగా శివారు ప్రాంతాల్లో పెద్ద పులి తిరుగుతుండగా స్థానికులు గుర్తించారు. పులి సంచారాన్ని పలువురు వాహనదారులు ఫోన్లో బంధించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. విషయం తెలుసుకున్న అటవీ అధికారులు పలు సూచనలు చేశారు. వ్యవసాయ పనులు, పశువులు మేపేవారు గుంపులు గుంపులుగా వెళ్లాలని సూచించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను పులి భయం వీడటం లేదు. భీంపూర్ మండలంలోని గొల్లాఘాట్, తాంసీ, పెనుగంగ శివారు ప్రాంతాల్లో పెద్ద పులి తిరుగుతుండగా స్థానికులు గుర్తించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas, over to you.
Varalakshmi, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పెద్ద పుల్ల సంచారం అయితే కలకలం అయితే రేపుతుంది. దాదాపుగా మూడు నెలల నుంచి కూడా నిత్యం ఏదో ఒక చోట పెద్ద పుల్లు సంచరిస్తూ ఉండడంతో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే ఇటు తెలంగాణ మహారాష్ట్ర బార్డర్ లో ఆ తాడోబా తిప్పేశ్వరం నుంచి పులులు వలస వస్తూ అది ఇటు సంచరిస్తున్న నేపథ్యంలోనైతే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం తాంసికే శివారు ప్రాంతంలో పెద్ద పులి సంచారంతో అయితే సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందారు. మహారాష్ట్రలోని తిప్పేశ్వరం నుంచి ఆ ఈ పులి భీంపూర్ శివారు ప్రాంతాల్లో సంచరిస్తున్నట్టుగానైతే అటవీ శాఖ అధికారులు అయితే నిర్ధారించారు. ఇటు భీంపూర్ తో పాటు పెనుగంగ పరివాహ ప్రాంతాల్లో కూడా ఈ పులి గత కొద్ది రోజులుగానైతే సంచరిస్తా ఉంది. అయితే ఈ రోజు తెల్లవారుజామున రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో అటుగా వెళ్తున్నటువంటి వాహనదారులు ఆ ఈ పులి సంచరిస్తున్న వీడియోలను తమ సెల్ ఫోన్ లో తీసి ఇటు సోషల్ మీడియాలో పెట్టడంతో అయితే సోషల్ మీడియాలో పెట్టారు.
Right
దీంతో ఇటు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో అయితే ప్రస్తుతానికి వారు అక్కడికి చేరుకొని పులిని అయితే ట్రాక్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా అటవీ సమీప గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేసి సూచిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వరలక్ష్మి.
right Srinivas, thank you.